హాయ్ అండి, welcome to Amma channel. Hindu ధర్మం మీద గౌరవం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు అయోధ్య బాలరాముడి ప్రతిష్టా వార్షికోత్సవాన్ని మా రామాలయంలో చాలా బాగా చేసుకున్నామండి. భగవద్గీత, హనుమాన్ చాలీసా, గోవిందనామాలతో చాలా బాగా జరుపుకున్నామండి. నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Thank you for watching.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః
మామకా పాండవ చైవ కిమకుర్వత సంజయ.
సంజయ ఉవాచ
దృష్ట్వా తు పాండవానేకం వ్యూఢం దుర్యోధనస్తదా.
ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్.
పశ్యైతం పాండుపుత్రాణమాచార్యమహతిం చ
ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా.
అత్ర సో రామహే శ్వాస భీమార్జున సమాయుధి.
యుయుధానో విరాటస్య ద్రుపదస్య మహారథః.
ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ ఉత్తమౌజా చ వీర్యవాన్.
సౌభద్రో ద్రౌపదేయస్య సర్వ ఏవ మహారథాః.
అస్మాకం తు విశేషాయేతాని బోధ ద్విజోత్తమ.
నాయకా మమ సైన్యస్య సంజ్ఞాం దత్తాం బ్రవీమి తే.
భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమతింజయః.
అశ్వత్థామ ప్రహరణో సర్వే యుద్ధ విశారదాః.
అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం.
పర్యాప్తం తదేషాం బలం భీమాభిరక్షితం.
అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితః.
భీష్మమేవాభిరక్షంతో భవంతః సర్వ ఏవ హి.
తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధ పితామహాయ.
సింహనాదం వినద్యుక్తే శంఖం దత్వా ప్రతాపవాన్.
తదా శంఖశ్చ భేర్యశ్చ ప్రణవానక గోముఖః.
శైవభ్యహం చ సశబ్దస్తు మయో భవతు.
శైవైకలయుక్తే మహతీ
ఏవ కర్మ వృకోదరః.
అనంత విజయ ప్రాజ కుంతే పుత్రో యుధిష్ఠిరః.
సంజాయతే కామ కామ క్రోధో విజాయతే.
క్రోధం భవతి సమ్మోహ సమ్మోహాత్ విఘ్నః. కాయయుక్తస్య భావన
భావయత
ఇంద్రియాణం విచరతం యన్మనో న విధీయతే.
రాజమహాయోగేశ్వరో హరి
రక్షయామాస మాధాయ పరమం రూపమైశ్వరం.
వత్సలేన అనేకాద్భుత దర్శనం
అనేక దివ్యాభరణం దివ్యానేకోద్యదాయుధం
దివ్యమాలాధరణం దివ్యగంధారులే
దృశేతాస్య మహాత్మనః
జగత్పుష్ప ప్రవిభక్తమనేకదా
అపస్య దేవదేవస్య శరీరే పాండవాస్తదా
విస్మయ విష్ణు
ప్రణమ్య శిరసా దేవం కృతాంజలిరభాషత
అర్జున ఉవాచ
పశ్యామి దేవా
అర్జున సంవాదే భూతేషు విభక్తమిమార్జిన
భూతభద్రతజ్జేయం వశిష్ఠ ప్రభ విష్ణుజ
జ్యోతి సాధకిన జ్యోతి సాధనముచ్యతే.
జ్ఞానం ధ్యేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విశ్రితం
జ్ఞానం జ్ఞేయం
మద్భక్తయేష మద్భావాయోపపద్యతే
పురుషం దేవ విద్య
వికారచ్చ గుణం దైవ విధి ప్రకృతి సంభవ.
శ్రీపతి కంఠ లగావై సనకాదిక బ్రహ్మాది మునీసా నారద శారద సహిత కుబేర దిగపాల జహాదే కవి కోవిద కవి సతే ఉపకార సుగ్రీవ రామ మిలాయ రఘుపతి దీనా శరమయ సబ జగదానాయ సహస్రయోజన పరవానో లీల్యోతాహి మధురఫల ప్రభో ముద్రికా మేనే ముఖమాహి జల జగత్ के जेते शुभमानुग्रह तुम्हरे ते तेरा हे हो सन आज्ञा बिनु पैसारे। को भूत पिशाच निकट नहीं आवै महावीर जप नाम सुनावै नासै रोग हरै सब पीरा जपत निरंतर हनुमत। राम लखन सीता मन बसिया रूप धरि सिया रूप देवन लखन जियाए श्री रघुवीरा हरि उर लाए। रघुपति कीन्हे बहुत बड़ाई महाभरत तुम सुर श्रीपति कंठ लगावै सनकादिक ब्रह्मादि मुनीसा नारद सारद सहित महीसा। कुबेर दिगपाल जहाते कवि कोविद कहि सके सहाते तुम। శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద.
నిర్మల
గోవింద నీలమేఘ శ్యామ గోవింద
పురాణ పురుష
గోవింద
పుండరీకాక్ష
గోవింద
నందనందన
గోవింద
నవనీత చోర
గోవింద.
నాయక గోవింద పరిపాలక గోవింద గోవింద ధర్మ సంస్థాపక గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
నా వీడియో లాస్ట్ వరకు చూసే వాళ్ళకి ఈ పాటికి అర్థమై ఉంటుందండి మేము ఎంత బాగా జరుపుకున్నామో. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.